ఈ అన్నయ్య చూడండి, పొద్దున్న నుంచి ఈ డ్రిల్ ఒక డ్రిల్కి, ఇట్లాంటి డ్రిల్కి ఒకదానికి వేసిండు. ఇంకో రెండో డ్రిల్కి ఇగో చూడండి ఎంత మంచిగా స్పీడ్గా వేస్తుందంటే కొద్ది స్పీడ్ కాదు. అన్నయ్యని ఎవరు పనిలో పెట్టుకున్నా సరే, ఇగోండి ఈ బిల్డింగ్ ఉందిగా, ఈ రేంజ్ మొత్తం అమ్మాల్సిందే. అన్నయ్య ఆ రేంజ్కి చేస్తాడు పని వరకు. చూపిస్తా అన్నయ్య పొద్దున్నుంచి చేసిన పని. ఎంత గట్టిగా రుద్దుతున్నావు వాంబో, అది అయిద్దా కాదా ఇయ్యాల మరి? ఎంత నిదానంగా రుద్దుతున్నావు చూడండి. వర్క్ మామూలు చేయట్లే వర్క్. ఇగో ఈ ఫ్రేము పొద్దునుంచి చేసిండు. ఈ ప్రోము ఇట్లాంటి ఫ్రేము ఒకదానికి వేసిండు. ఇది రెండోది అనమాట. ఇది మధ్యాహ్నం, ఇప్పుడు 3 అవుతుంది టైం. ఇప్పుడు ఈ 3ంటికి ఇగో ఈ అన్నయ్య వేసే ఫ్రేము ఇంగో అక్కడ ఇంత నిదానంగా చేస్తున్నారు చూడండి. మేస్త్రి లేడు, మేస్త్రి ఉన్నప్పుడు నేను చూపిస్తా చూడండి ఎంత ఫాస్ట్ చేస్తారు. వాళ్ళ మేస్త్రి వచ్చేసరికి చాలా ఫాస్ట్గా అయితే వేస్తున్నారు చూడండి. పావు గంటలో ఈ డ్రిల్ మొత్తానికి వేసేసాడు. మీ గ్రూప్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా చూడండి, కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తూనే ఉండండి. Bye bye.